హాయ్, అందరికీ నమస్కారం. ఈ సందడి చూస్తుంటే నేను చెప్పకుండానే మీకు అర్థమైపోయింది కదా. ఉట్టి కొట్టడాలు, డ్యాన్స్ చేయడాలు, ఫుల్ వైబ్రెంట్గా ఉంది ఎన్విరాన్మెంట్ అంతా. లాస్ట్ ఇయర్ లాగానే మా అపార్ట్మెంట్లోనే నిమజ్జనం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ఒక తొట్టి ఏర్పాటు చేసి అందులో నీళ్లు నింపి తర్వాత గణేషుణ్ణి అక్కడ పెట్టి అక్కడ నిమజ్జనం జరిగింది. చూశారు కదా, బుజ్జి గణపయ్యలు కూడా అక్కడే నిమజ్జనం అవ్వడానికి రెడీగా ఉన్నాయి.
అల్పాహారం స్టార్ట్ అవుతుంది.
ఏం చేస్తున్నారు మీరు? మీ గేమ్ పేరేంటి చెప్పరా? అయ్యయ్యో. అలా అక్కడ తొట్టి నింపి పెట్టి ఉట్టి వేడుకలు కూడా జరిగిన తర్వాత నిమజ్జనం జరిగింది. ఇదండి మా అపార్ట్మెంట్లో నిమజ్జనం సందడి. Thank you for watching. Okay, tata, bye bye.